నాది మామూలుగా అయితే నాది స్టేషన్ రోడ్లో నాది ఒక లస్సీ పాయింట్ నాది.
ఓకే.
నేను ఒక పది సంవత్సరాల పాటు లస్సీ స్టార్ట్ చేశాను అక్కడ. ఈ షాపు ఇలాగ అక్కడ ఖాళీ అవుతుందని తెలిసిన తర్వాత అన్నయ్య గారితో మాట్లాడితే తమ్ముడు చేసుకో అని చెప్పి భరోసా ఇచ్చారు. ఆ రోజు ఆయన వేసిన వృక్షమే ఇప్పుడు ఇచ్చే ఫలాలను మేము అందుకుంటున్నాం. ఇది ఎప్పటికీ మర్చిపోలేని మర్చిపోలేని రోజు ఇది. చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఎప్పుడు. రోజు మా ఓనర్ గారిని తలవని రోజు అనేది లేదు. అందుకనే షాపు ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి మొన్నే టూ మంత్స్ బ్యాక్ సైడ్ మా ఓనర్ గారి ఫోటో వేయించుకుంటానని చెప్పి వాళ్ళ అబ్బాయి గారిని అడిగి ఫిఫ్టీ ఇయర్స్ అయిందని అడిగి చెప్ప చెప్పగానే మాటల్లో సందర్భంలో చెప్పారు. అయితే నాన్నగారి పేరు ఏంటని ఇలాగా నాకు కోరికగా ఉంది అంటే వేయించుకోమన్నారు. మంచి బోర్డులు చేయించి పెట్టి షాప్ అంతా లుక్ మార్చాను. కానీ అప్పటికప్పుడు ఆ క్వాలిటీ ఏం మార్చలేదు. మీరు ఇందాక షూట్ చేసిన ముసలాయన నా నలభై ఏళ్ళు పెట్టి ఆయన ఉన్నాడు, ఆయన బాదంగిరి అలా కలుపుతూ ఉంటాడు. ఈ ఫార్ములా అయితే నాకు కూడా తెలియదు, వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పినట్టే కలుపుతాం, అలాగే చేస్తాం.
హ్మ్.
మార్కెట్లో ఎప్పటికప్పుడు ఏదైనా తేడా ఉందంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాం. ఈ
ఇక్కడ మనకి ఈ బాదంగిరి కంటే స్పెషల్ టేస్ట్ ఉంటది. మళ్ళీ మన ఇక్కడ తాగిన వాళ్ళు వేరే చోటకి ఎక్కడికి వెళ్ళరు కూడాను.
ఎక్కడ జిల్లా అంతా నలుమూల నుంచి మండలం అంతా ఏ రోజైనా మన మార్కెట్కి వస్తూ ఉంటారు. వచ్చారంటే ఒకటి తాగుతారు, నాలుగు పార్సిల్ పట్టుకెళ్తారు. ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, మ్యారేజ్లకి, క్యాటరింగ్లకి ఎవరికి కావాల్సిన బాదంగిరి ఇక్కడి నుంచి మనం సప్లై చేస్తాం. ఎందుకంటే రోజుకి రెండు వందల యాభై లీటర్లు డైలీ బా చేస్తాం. వేసవకాలం వస్తే మూడు వందలు మూడు వందల యాభై లీటర్లు చేస్తాం. ఇంత ఎస్టాబ్లిష్ బాదంగిరి మా తాడేపల్లిని ఎవరు అందించలేరు. ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా ఎవరు చేయలేరు. దీనికి శ్రమతో కూడుకున్నది. పైకి బాదంగిరి కట్ చేసి కవర్లో పోస్తాం కానీ దాని వెనకాలన్న కష్టం చాలా కష్టం.
అదే ఆ క్వాంటిటీ అది ఆ క్వాంటిటీ అవి మిస్ మ్యాచ్ అయినా కూడా దాని టేస్ట్ అనేది మారిపోతుంది.
తాగే వాళ్ళకి సింపుల్గా ఉంటుంది, అవునా వెంటనే మారిపోద్ది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాం. మనకున్న స్టాఫ్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, అంతా ఆల్రౌండర్లు అయిపోయారు ఇప్పుడు.